శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సీతారాముల గానామృతం. సీతారాముల చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. సుందర రూపం కాంచినంతనే మనసే పరవశముందు కదా. వైకుంఠంబున శేషపాన్పుపై శ్రీ మహావిష్ణువు పవళించ క్షీరాబ్ది కన్యా పాదములొత్తగా చూచిన వారిద జన్మధన్యం. ఆ సమయంబున ఇంద్రాది దేవులు వైకుంఠమునకు అరుదించే రావణ చేష్టలు తాళలేమని కమలనాథునికి విన్నవించిరి. మందహాసముతో పద్మనాభుడు వారి విన్నపము ఆలకించే రావణ సంహరం చేసెదననుచు శ్రీపతి వారికి అభయమునిచ్చే. త్రేతాయుగమున సూర్యవంశమున అయోధ్య నగరమునందున దశరథనింటా జన్మించెదనని శ్రీ మహావిష్ణువు తెలిపెనుగా. పన్నెండు యోజనల పొడవులతోటి మూడు యోజనల వెడల్పుతోటి కోసల దేశపు రాజధానియే భూతల స్వర్గం అయోధ్యాపురి. ముత్యాల రత్నాల రాసులతోను వజ్రవైడూర్య ప్రాకారములతో చూసిన వారే బలిరాయనగా దేవేంద్రలోకం తలంపుకొచ్చును. అద్భుతమైన ఆ నగరానికి రారాజే దశరథ మహారాజు. ఆ రాజునకు ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకే.